మరి చక్కని సందేశాన్ని మన ప్రియులు దైవ సేవకులు సుందరరాజయ్య గారు చక్కని సందేశాన్ని ఇచ్చారు. అలాగే వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మన గాబ్రియల్ గారు మనందరికీ తెలుసు, గాబ్రియల్ గారు చక్కని ప్రార్థన చేశారు. అలాగే మన డీనరీ చైర్మన్ గారు రెవరెండ్ డాక్టర్ ఇక్రేల్ ఏసై గారు, మరి చెప్పాలంటే తెల్లవారులు చెప్తారు. దేవునికి స్తోత్రం. ఏమండి, కాబట్టి దేవుని చిత్తమైతే మరి ఒక 2 రాత్రులు 3 రాత్రులు మీటింగులు అద్భుతకరంగా దేవుడు జరిగించును గాక. ఏంట ఒక్కడు కూడా ఆమేన్ చెప్పట్లా. చెబితే డబ్బులు ఇవ్వాలేమని అట్లా చూస్తున్నారు. డబ్బు లేకుండా ఏం అవ్వదు. మనం విత్తే అంటాడు కదా, ఓ మనుషుడా నువ్వు ఎంత విత్తుతావో అంతే సమృద్ధిగా ఎత్తువాడు సమృద్ధి అయిన పంట వస్తాడు. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహింప చేయును గాక. మంచిది పిల్లారా, మన డీనరీ చైర్మన్ గారిని గౌరవనీయులు, మన డీనరీ చైర్మన్ గారిని గౌరవించుకుంటాం మన ఎంతో ఆశీర్వాదం. వారి శాలువాతో మనం గౌరవిద్దాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయ్యా రండి ఒకసారి. అయ్యా అయ్యా పెడుతున్నాం సార్. అయ్యా 8:30 అయింది టైం, అంతే. 10ంటికి క్లోజ్ చేసేస్తా ఉన్నాం. రండి మన దైవ సేవకులు రండి. మన కౌన్సిల్ మెంబర్ గారు రాజేష్ గారు రండి. మన సునీల్ గారు రండి. సునీల్ గారు రావాలి. పెద్దలు రవికుమార్ గారు రండి సార్. దైవజనులు గౌరవించడం మనకు ఆశీర్వాదం. ఫోటో కూడా తీయాలి.